మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గత నెల రోజులుగా కొత్త అమావాస్య రోజు నుంచి ఉత్తరాంధ్ర ఎలవేలిపోయినటువంటి నూకాలమ్మ వారి జాతర రాష్ట్ర పండగగా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర పండగగా కడు వైభవంగా ఈ నెల రోజులు సాంస్కృతిక కార్యక్రమాలతో రాష్ట్ర యావన్మూల నుంచి ప్రజలు వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని గతంలో ఎప్పుడూ జరగనటువంటి వైభవంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నందుకు ప్రజలకి ఆదరిస్తున్నటువంటి అశేషమైనటువంటి ప్రజావాహినికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి అధికారులకు, అదేవిధంగా కమిటీ వారికి, ఉత్సవ కమిటీ వారికి, వివిధ రంగాల్లో కమిటీలు ఏవైతే వేశారో వారంతా కూడా అహర్నిశలు వారు కష్టపడి పనిచేసి నెల రోజులు కార్యక్రమాలు చాలా విజయవంతంగా చేశారు. ఆ నూకాలమ్మ యొక్క ఆశీస్సులు రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా ఉండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరూ వర్ధిల్లాలని, రేపటితో మళ్ళీ నెల పండుగ రేపటితో వస్తుంది. రేపు అమావాస్య, ఆదివారం అమ్మవారు నెల పండుగ కూడా రేపు జరగబోతుంది. కాబట్టి దానిలో భాగంగానే ఈ రోజున సాంస్కృతిక కార్యక్రమాల్లో అమ్మవారి జాతర తీసుకెళ్లే విధంగా మహిళా మనులతో సుమారు ఒక ఐదు వేల మంది మహిళలతో ఈరోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కడు శోభాయమానంగా జరుగుతూ ఉన్నందుకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహిళా సోదరిమణులకు నా హృదయపూర్వక అభినందనలు.